అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది మనకు అమ్మవారి కథ, ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ కథ శ్రీ దేవీ భాగవతంలోని మత్స్యగంధి జననం. ఇక అమ్మవారిని ఒక్కసారి తలుచుకొని ఈ కథను వినడం ప్రారంభిద్దాం. శుకుడు జనకుడు చెప్పింది విని, నువ్వు చెప్పిన దాంట్లో సంతోషంగా విన్నాను, కానీ నా సందేహం ఒకటి తీరలేదు. పెళ్లాడిన తర్వాత పెళ్ళాంతో సుఖపడితే అందులో చిక్కుకుపోతాడు, సుఖం లభించకపోతే భిన్నుడవుతాడు. అలాంటి వాడు మోక్షం ఎలా పొందుతాడు అని అడుగుతాడు. నిర్లిప్తంగా చేసే కర్మలు చెడ్డవే అయినా మంచిని ఆపుతాయి అంటాడు జనకుడు. మాయలో చిక్కుకున్నవాడు నిర్లిప్తుడు ఎలా అవుతాడు? దీపం పేరు చెప్పినంత మాత్రాన చీకటి పోదు గదా. అలాగే శాస్త్రజ్ఞానం సంపాదించినంత మాత్రాన మనిషిలో ఉన్న అజ్ఞానం తొలగుతుందా? ఆచరణానుభావం ఉండవద్దా? నీలో ధనవాంఛ, పుత్రవాంఛ, స్త్రీవాంఛ, రాజ్యవాంఛ ఉన్నాయి. నువ్వు జీవస్ముడివి ఎలా అవుతావు చెప్పు? రాజుగా నువ్వు దృష్ట శిక్షణ, శిక్ష రక్షణ చేయక తప్పదు కదా. ఈ భేదాలు పాటించే నీకు మోక్షం వస్తుందని ఎలా నమ్మటం? నేనంటే నాకు ఏమీ లేదు, సుఖం లేదు, దుఃఖం లేదు, శత్రువు లేడు, మిత్రుడు లేడు, మానం లేదు, అవమానం లేదు, ఏలటానికి ఓ చిన్న పల్లి కూడా లేదు. నా వంటి వాడికి గదా జీవన్ముక్తి అని శుకుడు అంటాడు. సన్యసించి అరణ్యంలోకి పోయి అంత మాత్రాన విచారాలు తప్పుతాయని అనుకోవద్దు. మమకారం వదిలి ఏ మార్గం అవలంబించినా మోక్షం పొందవచ్చు. మమకారం వదలకపోతే ఏ మార్గం అవలంబించి కూడా ముక్తి అనేది రాదు అంటాడు జనకుడు. శుకుడు తృప్తిపడి తండ్రి వద్ద తిరిగి వెళ్ళాడు. నాయనా, జనకుడు నీ సందేహం తీర్చాడా అని వ్యాసుడు శుకుణ్ణి అడిగాడు. ఆ జనకుడులాగా ఉండటానికి నాకు అభ్యంతరం లేదు అంటాడు శుకుడు. ఈ మాట విని వ్యాసుడు సంతోషించి, పీవర నేను కన్యను తెచ్చి శుకుడికి పెళ్లి చేస్తాను అని అనుకుంటాడు. అలాగే చేశాడు కూడా. శుకుడు నిర్లిప్తత విడవకుండా ఆమెతో కాపురం చేస్తూ గౌరవప్రభుడు, దేవశ్రుతుడు, భూరి, కృష్ణుడు అనే నలుగురు కొడుకులను, వారి తర్వాత కీర్తి అనే కుమార్తెను కూడా కన్నాడు. కీర్తి అనుహుడు అనేవాణ్ణి విభ్రాజుడి కొడుకును పెళ్లాడి బ్రహ్మదత్తుణ్ణి కన్నది. బ్రహ్మదత్తుడు రాజై పరిపాలన చేస్తూ ఉండగా ఒకసారి నారదుడు కనిపించి మాయా బీజోపదేశం చేశాడు. దానితో బ్రహ్మదత్తుడికి జ్ఞానోదయమయ్యి వైరాగ్యము కలిగి రాజ్యభారాన్ని తన కొడుకు మీద పెట్టి బదరికా ఆశ్రమానికి వెళ్ళిపోతాడు.
శుకుడు కూడా తండ్రిని వదిలిపెట్టి కైలాస శిఖరానికి వెళ్ళి అక్కడ కొంతకాలం ధ్యానంతో గడిపిన తర్వాత ఆ కొండ శిఖరం మీద నుంచి దూకి సిద్ధి పొందుతాడు. కొడుకు పోయినందున వ్యాసుడు చాలా బాధపడి అక్కడ ఉండలేక అయ్యో పుత్ర అని కేకలు పెడుతూ కైలాసానికి వెళ్ళాడు. అంతటా నిండి ఉన్న శుకుడు ప్రతిధ్వని రూపంలో తండ్రికి జవాబిచ్చాడు. అలా శోభిస్తున్న వ్యాసుడి వద్దకు శివుడు వచ్చి, నీ కొడుకు యోగులకు కూడా లభ్యం కాని మోక్షం పొందాడు, అతని కోసం శోకించడం భవ్యమా అంటాడు. కొడుకును చూడక నా కళ్ళు చల్లగా ఉండవు, మనసు చిన్నబోయింది, నేనేం చేసేది అంటాడు వ్యాసుడు. వ్యాసుడికి విచారం తీరిందే కానీ తీరేది కాదని గ్రహించి శివుడు, నీ కొడుకు ఎల్లప్పుడూ నీడలా నీ వెంటే ఉంటాడు అని పరమశించి వరమిచ్చి వెళ్ళిపోతాడు. తర్వాత వ్యాసుడు తన ఆశ్రమానికి తిరిగి వచ్చి శౌనకాది మునులకు శుకుడి కథ వినిన తర్వాత వ్యాసుడు ఏం చేశాడు అని సూతుణ్ణి అడగగా సూతుడు ఇలా చెప్పసాగాడు. ధృతరాష్ట్రుల కోసం వ్యాసుడి శిష్యులై దేపలుడు, వైశంపాయనుడు, జైమిని, అసితుడు, సుమతుడు అతనుకు పూర్వమే గురువుగారి వద్ద సెలవు పుచ్చుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు శుకుడు కూడా పోయాడు. వ్యాసుడు కూడా ఏనాటికైనా వెళ్ళిపోదామనుకుని తన తల్లి అయిన సత్యవతి జ్ఞాపకం రాగా ఆశ్రమం విడిచిపెట్టి తాను పుట్టిన చోటుకి వెళ్ళి అక్కడ నిషాదులు కలుసుకొని తన తల్లి గురించి అడిగాడు. వాళ్ళు వ్యాసుడికి శంతనుడు సత్యవతిని పెళ్లాడి తీసుకుపోయిన సంగతి చెప్పగా వ్యాసుడు ఆ సమీపంలోనే సరస్వతీ నదీ తీరాన ఆశ్రమం నిర్మించుకొని తపస్సు చేసుకుంటూ ఉండిపోయాడు. ఇలా ఉండగా శంతనుడు సత్యవతి వల్ల చిత్రాంగద విచిత్ర వీరులే కొడుకులకని కొంతకాలానికి చనిపోయాడు. శంతనుడి పెద్ద కొడుకైన భీష్ముడు తండ్రికి ఉత్తరక్రియలు జరిపి తండ్రి స్థానంలో తాను రాజ్యం చేయటం ఇష్టం లేక చిత్రాంగదుణ్ణి పట్టం కట్టాడు. చిత్రాంగదుడు ఒకసారి వేటకు అరణ్యానికి వెళితే అక్కడ అతని దగ్గర పేరే గల గంధర్వుడితో పోరాటం జరిగింది. ఆ యుద్ధం గంధర్వుడైన చిత్రాంగదుడు భీష్ముడి తమ్ముడైన చిత్రాంగదుని చంపేస్తాడు. తర్వాత భీష్ముడు తమ్ముడికి ఉత్తర క్రియలు చేసి విచిత్ర వీరుడికి పట్టం కట్టాడు. దీనికి వ్యాసుడు కూడా సమ్మతించాడు. విచిత్ర వీరుడు యుక్త వయస్సుడయ్యుండాడు. భీముడు అతనికి పెళ్లి చేసే ఆలోచనలో కూడా పడ్డాడు. ఆ సమయంలో కాశీరాజు తన కుమార్తెలకు స్వయంవరం ఏర్పాటు చేసి రాజులందరికీ ఆహ్వానాలు కూడా పంపాడు. భీష్ముడు స్వయంవరానికి వెళ్ళి మిగిలిన రాజులందరినీ ఓడించి కాశీరాజు కూతుర్లు అండ, అంబిక, అంబాలిక అనే వాళ్లను తన రథం మీద ఎక్కించుకుని ఇంటికి వచ్చి వారిని తన తల్లికి చూపి వారిని విచిత్ర వీరునికి పెళ్లి చేయటానికి ముహూర్తం కూడా నిర్ణయం చేస్తారు.
అప్పుడు అంబ అనే పిల్ల సిగ్గుతో తల వంచుకొని భీముడితో, నేను సాల్వుడు పరస్పరం ప్రేమించుకుంటున్నాం. నీవేమో బలం కొద్దీ నన్ను తెచ్చేశావు. నీ ఆధీనంలోకి వచ్చిన నన్ను ఆ రాజు ఏలుకుంటాడా అంటుంది. భీముడు పెద్దలతోనూ తల్లితోనూ మంత్రులతోనూ సంప్రదించి అంబను స్వేచ్ఛగా పంపేశాడు. ఆమె సాల్వుడి వద్ద వెళ్ళి, నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పేసరికి భీష్ముడు నన్ను చంపేశాడు, నన్ను నువ్వు న్యాయంగా పెళ్లి చేసుకో అంటుంది. నేను చూస్తుండగా భీష్ముడు నిన్ను తాకాడు, మరెక్కడికో తీసుకుపోయి వదిలేసిన దాన్ని ఎవడైనా పెళ్లాడతాడా? ఎలా వచ్చావో అలాగే తిరిగిపో అంటాడు సాల్వుడు. అయ్యో, ఎందుకు కాకుండా పోయానే అని విలపిస్తూ అంబ భీష్ముడి వద్ద తిరిగి వచ్చి, సాల్వుడు నన్ను నిరాకరించాడు, నేను ఎటూ కాకుండా చెడ్డాను, నన్ను పెళ్లాడు అని వేడుకుంటుంది. మరొకరిని ప్రేమించిన దాన్ని పెళ్లాడరాదు, నీ తండ్రి వద్దకు వెళ్ళు అని అంటాడు భీష్ముడు. అంబ తండ్రి వద్దకు పోక అరణ్యంలో తపస్సు చేసుకుంటుంది. భీష్ముడు మిగిలిన ఇద్దరు కన్యలను విచిత్ర వీరుడికిచ్చి పెళ్లి చేశాడు. విచిత్ర వీరుడు ఆ భార్యలతో క్రీడిస్తూ 9 ఏళ్లు రాజ్యం చేసి క్షయవ్యాధితో చనిపోయాడు. తన రెండవ కొడుకు కూడా పోయినందుకు సత్యవతి దుఃఖించి భీష్ముణ్ణి పిలిచి ఒంటరిగా అతనితో, నువ్వు కూడా శంతనుణ్ణి కొడుకు వేగనుక రాజ్యం చేపట్టి నాకు పిల్లలు లేని కొరత తీర్చు. పిల్లలు లేకపోతే వంశం నశిస్తుంది. అందిక అంబాలికల యందు కొడుకులను కను, అది ధర్మమే కదా అంటుంది. రాజ్యం చేయమని పెళ్లాడనని శపథం చేశాను కదా. సత్కులానికి చెందిన బ్రాహ్మణుడి ద్వారా పిల్లలను కని వంశం నిలపడం కదా ధర్మమే అంటాడు భీష్ముడు. భీష్ముడు ఇలా అనగానే సత్యవతి వ్యాసుణ్ణి తలుచుకుంది. వెంటనే వ్యాసుడు వచ్చాడు. భీష్ముడు ఆయనను తగిన మర్యాదలు కూడా చేశాడు. సత్యవతి వ్యాసుడితో, నీ తమ్ముని భార్య యందు కొడుకును కని వంశం నిలబెట్టు అంటుంది. వ్యాసుడు తల్లి ఆజ్ఞ ప్రకారం అంబికకు ఒక కొడుకును కన్నాడు. కానీ ఆ పిల్లవాడు గుడ్డివాడు కావటం చేత రాజ్యార్హత కలవాడు కాదు. అది చూసి సత్యవతి తన రెండవ కోడలైన అంబాలిక చేత వ్యాసుడికి ఒక కొడుకును కనిపించింది. ఆ బిడ్డ పాండురోగి, రాజ్యార్హుడు కాడు. అప్పుడు సత్యవతి అంబికను మరొకసారి కొడుకును కనమంది. అంబిక తన అత్తకు ఎదురు చెప్పలేక సరేనని రహస్యంగా తన దానిని వ్యాసుడు వద్దకు పంపింది. ఆ దానికి వ్యాసుడు వల్ల విదురుడు పుట్టాడు. అతను మళ్ళీ వ్యాసుడంతటి వాడు. ఈ విధంగా భరతవంశాన్ని నిలబెట్టడానికి వ్యాసుడు వల్ల ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు పుట్టారు. మునులు సూతుడికి అడ్డువచ్చి, మహానుభావ, సత్యవతికి శంతనునికి వివాహం ఎలా అయింది? అసలు అంతకు ముందే ఆమెకి వ్యాసుడు ఎలా జన్మించాడు? ఈ విషయం వివరంగా చెప్పండి అంటారు. మునులు అడిగిన దానికి సూతుడు ఇలా చెప్పాడు.
అతను గొప్ప తేజో బల పరాక్రమం గలవాడు. ఇంద్రుని గురించి తపస్సు చేసి మెప్పించి ఇంద్రుడు నుంచి దివ్య విమానం పుచ్చుకున్నాడు. అతను అస్తమానము ఆ విమానం మీద ఆకాశంలో తిరుగుతూ ఉండటం చేతనే ఉపరిచరుడు అనే పేరు కూడా వచ్చింది. ఉపరిచరుడుకి భార్య గిరిక చాలా చక్కనిది. ఆమె పరిచర్యలు చేస్తుంటే అతను దేవేంద్ర భోగాలు అనుభవిస్తూ బల సంపన్నులైన తన 5 కొడుకులను 5 దేశాలకు రాజుల్ని చేశాడు. ఒకసారి గిరిక ఋతుస్నానం చేసి భర్త సాంగత్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్న సమయంలో పసుపును అతని తండ్రి పిలిచి, నాయనా, నీ తాతగారికి తద్దినం పెట్టాలి, నీవు వెంటనే వెళ్ళి ఏదన్నా జంతువును వేటాడి తీసుకురా అంటాడు. భార్య కోరిక తీర్చాలో తండ్రి ఆజ్ఞ పాటించాలో తేల్చుకోలేక కొంతసేపటికి మదనపడి తండ్రి మాట ప్రకారమే అతను వేటకు వెళ్ళాడు. అయితే అతని మనసులో భార్య మీదనే ఉన్న ఫలితంగా బ్రాహ్మణ శాపం వల్ల యమునలో దేవగా జీవిస్తున్న అద్రిక అనే అప్సర గర్భం ధరించింది. మునులు మళ్ళీ సూతుడిని అడ్డువచ్చి ఆద్రికకు శాపం ఎందుకు వచ్చింది అని అడుగుతారు. దానికి సూతుడు ఇలా చెప్పాడు. ఒకసారి ఒక బ్రాహ్మణుడు యమునలో దిగి సంధ్యావందనం చేసుకుంటూ ఉండగా అద్రిక అనే అప్సర యమునలో స్నానం చేయవచ్చి నీటిలో మునిగి ఆ బ్రాహ్మణ్ను సమీపించింది. హాస్యం కోసం అతని కాళ్ళు పట్టి లాగింది. బ్రాహ్మణుడు మండిపోయి చేపవై నీటిలో పడి పొండమని శాపం ఇచ్చాడు. ఆమె అతని కాళ్ళు పట్టుకుని వలవలా ఏడ్చింది. బ్రాహ్మణుడు జాలిపడి, కొంతకాలానికి నీ కడుపున ఒక కొడుకో కూతురో పుడతారు, అప్పుడు నీకు నీ అసలు రూపం వచ్చేస్తుంది అని శాప విమోచనం చెప్పి వెళ్ళిపోయాడు. అది మొదలు ఆమె యమునా నదిలో చేపగా జీవిస్తుంది. పశువు కారణంగా ఆ చేప గర్భం దాల్చి కొంతకాలానికి బెస్తవాడి వలలో పడింది. వాడు చేపను కోసేసరికి దాని కడుపులో ఒక పిల్ల పిల్లవాడు కనిపించాడు. వాడు ఆ పిల్లల్ని తీసుకుపోయి పశువుకు చూపాడు. వసువు ఆశ్చర్యపడి చేప కడుపులో పుట్టిన బాలుని తాను తీసుకొని పిల్లను బెస్తవాడికే ఇచ్చేశాడు. ఆమె కాళిక, మత్స్యదర్శి, మత్స్యగంధి అనే 3 పేర్లతో పిలువబడుతూ బెస్తవాడి వద్దే పెరిగింది. కుర్రవాడు మత్యుడు అనే పేరుతో ఉపరిచరవసును ఇంటి పెరుగుతూ వచ్చాడు. చేప రూపం పోగానే ఆద్రిక శాప విముక్తి పొంది అప్సరసగా మారి తన లోకానికి వెళ్ళిపోయింది.